ఓకేనా?
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
ఓకేనా? వచ్చాను చూసుకో. ఉండండి, వెనక్కి రమ్మను. నువ్వా?
అవతలకి అయింది, నేను చెప్తా సార్, మీరు ఇట్లా రండి.
మేము మాట్లాడము. రెడీయా? ఓకే.
ఈరోజు ఇక్కడ కేశినేని చిన్ని గారి కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవటానికి మన సీనియర్ నాయకులు, కార్పొరేటర్సు, చైర్మన్సు, మరి ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా రాష్ట్రం మొత్తానికి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ రోజున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున దేశం మొత్తం చేసుకునే ఒక అతి పెద్ద పండుగ మరి ఈ గణతంత్ర దినోత్సవం. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఏ రకంగా పాలన చేసుకోవాలి, ఏ రకమైన విధులు, బాధ్యతలు, వీటన్నింటి మీద ఒక చక్కటి గ్రంథాన్ని, అతిపెద్ద గ్రంథాన్ని, మరి ప్రపంచానికే ఒక నమూనాగా అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మరి కమిటీ మొత్తాన్ని కూడా ఈ రోజున మనం ప్రతి ఒక్క నిమిషం కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతోమంది స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలం ఈనాడు మన భారతదేశానికి భరతమాత మరి బానిస సంకెళ్లను తెగ్గొట్టి ఈ రోజున మనకి స్వేచ్ఛా స్వాతంత్రాలను, ఇంత వాక్ స్వాతంత్రం, మనం మాట్లాడే స్వాతంత్రం, మనం బ్రతికే స్వాతంత్రం మనకిచ్చిన మహానుభావులు ఎంతోమంది. మహాత్మా గాంధీజీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, ఇలా సరోజినీ నాయుడు, ఎంతోమంది. మరి ఈ రోజున పేరు పేరున మనం ప్రతి ఒక్కరిని కూడా ఈ రోజున మనం పూజించుకోవాల్సిన అవసరం ఉంది. మన భావితరాల మన బిడ్డలకి ఆ దేశభక్తిని మనం ఈ రోజున ఈ రకంగా జీవిస్తున్నామంటే దానికి కారణం ఎవరెవరు అనేది ప్రతి ఒక్కరూ ఇవాళ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రాజ్యాంగాన్ని మనం గౌరవించుకోవాలి. మరి ప్రజాస్వామ్యానికి ఈ రోజున ఒక ఆక్సిజన్ అనేది ఏది అని అంటే మన రాజ్యాంగం. మరి అటువంటి ప్రజాస్వామ్యానికి ఓటు హక్కు, మరి నిన్ననే మనం జాతీయ ఓటు దినోత్సవాన్ని కూడా జరుపుకున్నాం. ఆ ఓటు ద్వారా మనం మనకు కావలసిన నాయకుల్ని మనం ఎన్నుకోవటం, మన ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. మనందరం కూడా చూసాం, గత ప్రభుత్వంలో స్థానిక ఎన్నికల్లో ఆ రోజున మన క్యాండిడేట్స్ ఆ బీఫామ్ తెచ్చుకోవటానికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ మీద ఏ రకమైన దౌర్జన్యాల్ని చేశారు. మరి ఆ రోజున ప్రజలు ఉవ్వెత్తున లేచి ఇంత పెద్ద ఘన విజయాన్ని ఈ మహాకూటమికి, మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఏ రకంగా తమ ప్రజాస్వామ్య విలువల్ని ఈ రోజున చూపించి ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారో కూడా మనందరం కూడా చూసాం. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా విలువల్ని పాటించాలి. మన హక్కులు ఏదైతే ఉన్నాయో మన ప్ర ప్రజలు ప్రతి ఒక్క పౌరుడికి కూడా తన హక్కులు ఎలా తెలుసో తన బాధ్యతను కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ రకమైన మనం మనం చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్నాం, మనందరం కూడా భారతీయులం, మనం సహోదరులం, మనం ఎదుటివారిని గౌరవించాలి, మన పక్కవారు మన సోదరులు అని. అది చదువుకోవటంతో పాటు వదిలేయటం కాదు. ఈ రోజున ప్రతి ఒక్కరం కూడా ఈ సమాజం కోసం, సమాజ భవిష్యత్తు కోసం ఎటువంటి దురలవాట్లకు లోనవ్వకుండా మాఫియా లాంటి వాటిల్ని తిప్పికొట్టి మరి ఒక చక్కటి బాధ్యతాయుత తరంగా మనం వెల మెలగాలి. మరి మన నాయకులు కూడా, ముఖ్యంగా ఇక్కడ చాలామంది నాయకులు ఉన్నారు. మరి నాయకులంటే కేవలం మనం అధికారం కోసం మరి రకరకాల పనులు చేసి అధికారంలోకి రావటం కాదు, న్యాయంగా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా అధికారంలోకి వచ్చి ప్రజలందరినీ ఎవరైతే కాపాడతారో వాళ్లే మన నాయకుడు అనిపించుకుంటారు. మరి ఆ రకంగా మనం ఈ రోజున అన్ని వర్గాల ప్రజల కోసం ఒక సూపర్ సిక్స్ని ఏర్పాటు చేసి సూపర్ హిట్గా ముందుకు తీసుకెళ్తున్నాం. నేను ఇప్పుడే ఒక వికలాంగుల స్కూల్కి వెళ్ళొచ్చాను. అక్కడ వాళ్ళందరూ కూడా మాకు వికలాంగ పింఛను మరి ఈ రోజున పదివేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలు రావటం చాలా సంతోషంగా ఉంది. ఒక బిడ్డ అయితే మరి ఆటిజంతో పూర్తిగా భరతమాత మరి పాపం చీర కట్టారు, అలా మంచం మీద పడుకుని ఉంటే చాలా బాధ అనిపించింది. కానీ ఆమె ఇప్పుడే చెప్పారు, మరి Chandrababu Naidu గారు వచ్చి పదివేల నుంచి పదిహేను వేలు చేసిన తర్వాత మేము ఈ స్కూల్లో జాయిన్ చేయగలుగుతున్నాం, మరి ఇక్కడ ఆ బిడ్డను బాగా చూసుకుంటున్నారు. అలా అటువంటి వికలాంగులు ఈ రోజున ఎంతో సంతోషంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ ఆటిజం స్కూల్స్కి పంపించి ఎంతో కొంత మరి వాళ్ళ బిడ్డ సవ్యంగా బతికినన్నాళ్ళు ఆనందంగా ఉండటానికి ఉపయోగపడుతుంది. ఈ రకంగా మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి ఎన్నో పథకాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళ అందరికీ కూడా ఎవరైతే అణగారిన వర్గాలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావటానికి ఈ రాజ్యాంగం మనకిచ్చిన చక్కటి హక్కుల్ని మరి ఉపయోగించుకుంటూ మరొక్కసారి ఈ రాజ్యాంగ రాజ్యాంగానికి మనం నమస్కరించుకుంటూ ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మనం బాధ్యతాయుతంగా మెలగాలని మరొకసారి ప్రతి ఒక్క నాయకుడిని కోరుకుంటూ ఈ రోజున ఇంత చక్కటి అవకాశం ఇక్కడ నాకు ఇచ్చినందుకు మరి ఎంపీ గారికి, అదేవిధంగా ఎంపీ గారి ఆఫీస్ స్టాఫ్కి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఇంత మంచి కార్యక్రమానికి అంటే మన రిపబ్లిక్ డే డెబ్బై ఏడవ సంవత్సరం గడుస్తూ ఉంది. డెబ్బై ఏడవ సంవత్సరం శుభాకాంక్షలు ఇప్పుడే మన గద్దె అనురాధ గారు మన అందరికీ కూడా తెలియజేశారు, ఒక సందేశం కూడా ఇచ్చారు. ముఖ్యంగా రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి కూడా నలభై ఎనిమిది వరకు కూడా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు కూడా అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో చర్చోపచర్చలు జరిగినాయి. ఇదేదో పైనుంచి రాలా, ప్రజా సంఘాలు, మహిళలు, స్టూడెంట్సు, అప్పుడు ప్రొవిన్షియల్ స్టేట్స్ ఉండేవి, అంటే రాజ సంస్థానాలు, ఇతర అభిప్రాయాలు సేకరించి దీంట్లో అనేక మంది అనేక సూచనలు చేశారు. ఈ రాజ్యాంగం అంతా కూడా మాకు తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ పలానా భాషలో ప్రజలకు అందుబాటులో ఉంచాలని, అట్లాగే రాజ్యాంగంలో టచ్ ఒకటి ఈ అస్పృశ్యత నివారించాలని చెప్పేసి, కౌన్సిలర్ని పెట్టాలని చెప్పేసి, తీసేయాలని చెప్పేసి ఇట్లా పలు రకాల సలహాలు సూచనలు తీసుకుని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్కి అయ్యింది. అది నలభై తొమ్మిదిలో అడాప్ట్ చేశారు. పంతొమ్మిది వందల యాభై అంటే ఈ యాభై నవంబర్ ఇరవై ఆరు నుంచి కూడా మనకి రాజ్యాంగం అమల్లోకి వచ్చినట్లుగా మనం భావించాలి. ఈ రాజ్యాంగంలో ఏం చెప్పారు, లక్ష్యాలు ఏంటంటే సమాజంలో మనది సర్వసత్తాక లౌకిక ప్రజాస్వామిక రిపబ్లిక్ అని, ఈ లక్ష్యాలు ఏంటంటే ముఖ్యంగా రాజకీయ, సాంఘిక, ఆర్థిక, సామాజిక సమానత్వం కూడా తీసుకురావాలని ఈ రాజ్యాంగం లక్ష్యాలు. ఈ భారతదేశం ఈ విధంగా ఉందంటే అనేక జాతులు, అనేక భాషలు, ఇంకే దేశంలో కూడా లేవు ప్రపంచంలో ఇన్ని భాషలు, ఇన్ని జాతులు, ఇన్ని సంస్కృతులు, ఇన్ని విభిన్నమైనటువంటి తెగలు. ఇలాంటి వారందరినీ కూడబెట్టి అందరి హక్కుల్ని భద్రపరిచే విధంగా ఎవరు కూడా నిర్లక్ష్యానికి, అనాదరణకి గురైనట్లుగా భావించకుండా ఈ రాజ్యాంగాన్ని అందరికీ అందుబాటులో ఉండే విధంగా పౌర హక్కులు నిర్దేశిస్తూ కొన్ని డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ కూడా మనకి ఇచ్చి ఆ విధంగా రాజ్యాంగాన్ని రూపకల్పన చేసినటువంటి అంబేద్కర్ గారు చాలా గొప్పవారు. ఆ రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటూ మనం వెళ్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ రోజున ప్రపంచం భారతదేశాన్ని వేధిస్తున్న సమ సమస్య ఏంటంటే ఆర్థిక అసమానత. రెండు వేల ఇరవై ఆరు వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ ఏం చెప్పిందంటే భారతదేశంలో ఆర్థిక అసమానతలు బాగా పెరుగుతూ ఉన్న దేశం భారతదేశం ఫస్ట్ ర్యాంక్లో ఉందని చెప్తున్నారు ప్రపంచంలో. అంటే మన దేశం సంపద సృష్టిస్తూ ఉంది. ఈ సంపద అంతా ఎక్కడికి వెళ్తుంది? మోడీ గారు కానీ మనందరూ చెప్పేది ఏంటంటే మనం జపాన్తోనో అమెరికాతోనో చైనాతోనో పోల్చుకుంటున్నాం. కానీ పర్ క్యాపిటల్ ఇన్కమ్ లేకపోతే పర్ క్యాపిటల్ జీడిపి తీసుకుంటే మనం చాలా దారుణమైన స్థితిలో ఉన్నాం. ఇండస్ వ్యాలీ రిపోర్ట్ ఏం చెప్పిందంటే ఇండియాని మూడు విభాగాలుగా విభజించాలంట. ఒక టెన్ పర్సెంట్ జనాభా దగ్గర అంటే సూపర్ రిచ్ దగ్గర పదిహేను వేల డాలర్లు ఉన్నాయి. పదిహేను వేల డాలర్లు అంటే పదిహేను లక్షల సంపద, అంటే రోజుకు వాళ్ళు సంపాదించేది. ఇంకొక ఇరవై పర్సెంట్ అంటే ఈ ప్రజల్లో ఇరవై పర్సెంట్ మూడు మూడు భాగాలుగా చేయమన్నాడు ఆయన ఇండస్ వ్యాలీ రిపోర్ట్లో భారతదేశాన్ని. రెండో భాగంలో ఇరవై పర్సెంట్ వాళ్ళ దగ్గర.